ఇండియాలో లైసెన్స్ తో రన్ అవుతున్న ఒకే ఒక్క బ్యాటింగ్ గేమ్ కొంతమందికి ఇది వ్యాపారం కొంతమందికి ఇది వ్యసనం ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది అలా అలసిపోయిన జీవితాలెన్నో విడిపోయిన బంధాలెన్నో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న కుర్రాడి పంతమే ఈ కథ

什么坏逼事呗？B B. ధర్మేంద్ర స్టాటిస్టిక్స్ అన్నీ బాగున్నాయి కానీ పందెం ఎందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ జాకి డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాను పాపం వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ప్యాషన్ పిరికొన్ని కూడా గెలిపిస్తుంది ఎమోషన్ బలమున్న కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైంకి సార్ ఆ క్యారె కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిక్యాస్ మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదం నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యూ హావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీన్నించి నేను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా

చేకే ఆయనా నానా కూ నాంక్ యు నానా కమ్ గివ్ మీ హ్యాండ్ కూ నానా నానా బీట్ మెటాయ బాబు పకోట ఐ చే అలగండి అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి తింటే అయిపోతే కదా నాన్న అయిపోతే ఇంకోటి కొంట కదా టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేస్తే నా తప్పే వాడి చిన్న దెబ్బ ఇంకోసారి మా వాడు జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసాను అన్న ఇంకా నీ జోలికి రాడు

గుర్రాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాను అనుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్నర్ వాడి కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చాను జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ రేసులు ఈ డబ్బు వీటన్నిటిని మించి ఒకటి ఉంటుంది జీవితం పదలక్ష్మి నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను కాదన్నాను శిక్ష నీకు అనుకున్నాను ఆ నేననుభవిస్తున్నానెంట్రాంట రోడ్డు అయిపోయాను దయచేసి నన్ను క్షమించి ఇంటికి నీకు ఎత్తుంది అంతం కోసం బంధం వదులుకోవడం తప్పుగానే బంధం కోసం పంత వదులుకోవటం తప్పు కాదు నాన్న వస్తాం ఇదిరా నీరు ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుకే అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు

నువ్ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా